శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగన్మాతా దేవి bagalamukhi. ఓం హ్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ. చాలామంది ప్రజలనుకునే ఒక విషయం, మా అబ్బాయి లేక మా అమ్మాయి చాలా కోప్పడుతూ ఉంటుంది అలా అని కొంతమంది చెప్తూ ఉంటారు. ఎందుకలా కోప్పడుతున్నారు, ఎదిరించి మాట్లాడుతున్నారు? ఇంట్లో ఉన్న పేరెంట్స్ని అమ్మని, నాన్నని, అన్నని, చెల్లెల్ని శత్రువులా భావిస్తుంటారు అలా అని కొందరు నాకొచ్చి చెప్తూ ఉంటారు. ఇంకొంతమంది వచ్చి చెప్తూ ఉంటారు, ప్రతి విషయానికి మావాడు షై ఫీల్ అవుతుంటాడంటారు. దాన్ని ఏమనొచ్చు, సిగ్గు బిడియం అంటారు కదా, అలా పడుతూ ఉంటాడంటారు. కొంతమంది వచ్చి చెప్తూ ఉంటారు, స్వామి నేను బాగా చదువుకున్నాను స్వామి, కానీ ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రశ్నలు అడిగితే నాకు గుర్తుకు రావు అని మాట్లాడలేకపోతున్నాను, అప్పుడు గొంతు డ్రై అయిపోతుందని చెప్తారు, నాలుక పెడసకట్టుకుపోతుంది అలా అని చెప్తూ ఉంటారు. దాని అర్థం ఏంటంటే మన మనసులో ఉన్న భయమే దానికి కారణం. నా వల్ల అవుతుందా అనేటువంటి ఒక భయం, దాన్నేమనొచ్చు, తన మీద తనకి నమ్మకం లేకపోవడం అనొచ్చు. దీని గురించి వివరంగా చెప్పాలంటే తన మీద తనకు విశ్వాసం లేకపోవటానికి మరో స్వరూపమే దానిని మరో విధంగా ఏమనొచ్చంటే సందేహపడ్డం అనవచ్చు. నా వల్ల అవుతుందా అని థింకింగ్ మనసులో ఉండటాన్నే మరో విధంగా సందేహమంటారు. వీటన్నింటికీ జాతకరీత్యా కారణం ఏంటంటే మనసుకి కారణభూతుడైన చంద్రుని యొక్క బలహీనతే కారణం. జాతక ప్రకారం మన యొక్క సూర్యుడు అంటే శరీరం అని అర్థం, చంద్రుడు అంటే మనసు. ఈ మనసే మనందర్నీ ముందుకు నడిపించేది, మనల్ని ముందుకు నడిపించేది, మార్గదర్శనం చేసేది మనసే. ఆ మనసు కొన్ని సందర్భాలలో మనల్ని పలు రకాలైనటువంటి దోషాలు చేసేలా పురికొల్పుతుంది. కొన్ని సందర్భాల్లో చాలా గొప్ప స్థాయికి చేరుస్తుంది. ఇలా చూడండి, మీ ఇంట్లో మీకు తెలిసినటువంటి ఒక వ్యక్తి, ఇంట్లో వ్యక్తి కావచ్చు, పక్కింటి వ్యక్తి కూడా కావచ్చు, ఉన్నట్టుండి మరణించారనుకోండి. పెద్ద వయసేవి కాదు, ఒకవేళ ఉన్నా మీలో ఒక భయం ఏర్పడుతుంది కాదు, పక్కింట్లో ఓ వ్యక్తి చనిపోయాడు. అతను చిన్న వయసులోనే, చిన్న వయసు అంటే మరీ చిన్నపిల్లాడేం కాదు, పది ఇరవై ముప్పై ఏళ్ల వయసున్నవాడు చనిపోయాడు. అప్పుడు మీలో భయం ఏర్పడుతుంది. అది కూడా అన్యాచురల్ డెత్ అయి ఉంటే, ఒక యాక్సిడెంటు, ఒక ఆత్మహత్య, లేక విషం తాగి చనిపోయాడు, ఉరేసుకుని చనిపోయాడు, ఇలా కనుక చనిపోయి ఉంటే ఆ ఇంట్లో వాళ్ళకే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అతని యొక్క బంధువుల్లోనే కాకుండా అతని యొక్క ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా ఒక భయం ఏర్పడుతుంది. ఏంటా భయం? నిన్నటి వరకు ఫ్రెండ్గానే ఉన్నాడు, అకస్మాత్తుగా చనిపోయాడు. ఒక భయం. ఆ భయమని చెప్పబడేది ఏదైతే ఉందో మనసులోంచి పుట్టింది. దీనికి కారణం మన మనసే. ఇంకా వివరంగా చెప్పాలంటే ఒక డెడ్ బాడీని గనక చూశామంటే మనం వెళుతుంటాం. బయటకు వెళుతున్నప్పుడు ఒక డెడ్ బాడీని చూశామంటే చనిపోయి పడున్నటువంటి ఆ బాడీ తన చిటికెన వేలు కూడా కదపలేదు. ఆ సంగతి మనకు తెలుసు. అది లేచి మనల్ని ఏమీ చేయలేదు. కానీ మనం దాన్ని చూస్తే వెంటనే భయపడతాం. కారణమేంటి? మన యొక్క మనసు బలహీనపడింది అని అర్థం. అంటే ఈ మనసు అనేది పలు పలు రకాల రూపాలు ధరిస్తుంది. బంకమన్ను లాంటిదని చెప్పచ్చు. ఆ బంకమన్నుతో మనం పలు రకాల రూపాలను తయారు చేయవచ్చు, మళ్ళీ తుంచేయవచ్చు. మన మనసు కూడా అలాంటిదే. మరో విధంగా చెప్పాలంటే మనసు ఒక మాంత్రికుడని చెప్పవచ్చు. అంటే మనల్ని బాధ పెట్టేది, నవ్వించేది, చింతింపజేసేది అంతా కూడా మన మనసే. అటువంటి మనసుకి కారణభూతుడైన వాడు, దాన్ని బేస్ చేసేవాడు మనోకారకుడు చంద్రుడు. జాతక ప్రకారం చంద్రుడు శుభస్థానంలో గనక లేకపోతే, చంద్రుడు నీచస్థానంలో గనక ఉంటే, ఆ చంద్రునికి బలం లేకపోతే గనక ఇతని మనసు గాలికి వెలిగించిన కాగడ అవుతుంది. గాలి వీస్తున్నప్పుడు ఒక కాగడా వెలిగించండి, గాలికి ఊగిసలాడుతూ ఉంటుంది. ఈ విధంగా కొట్టుకుంటూ ఉంటుంది. అదేవిధంగా తన మనసు ఎప్పుడూ కూడా ఊగిసలాడుతూ ఉంటుంది. తనకు తన మీద ఎప్పుడూ విశ్వాసం ఉండదు. ఇదొకటి. మరొకటి, ఇలా ఉన్నటువంటి మనసుకి కుజగ్రహ దృష్టి కూడా చేరితే, అంటే ఇలా బలహీనపడినటువంటి మనసుకి కుజుని దృష్టి కూడా చేరిందంటే ఏమవుతుంది? వెంటనే కోపం వస్తుంది, అకస్మాత్తుగా కంగారు పడతారు. ఇలాంటి వాళ్ళని అడ్వైస్ చేసి మార్చటం కుదరదు. దీనంతటికీ కారణం చంద్రుని యొక్క నీచత్వం, కుజుని యొక్క బలం. కుజుడు అగ్నికారకుడు. అంటే ఏంటంటే దానివల్ల భయంకరంగా కోపం వస్తుంది, చాలా టెన్షన్ ఉంటుంది. అది సోల్జర్, భటుడు. భటుడెప్పుడూ కూడా యుద్ధానికి సిద్ధమై ఉంటాడు కదా, సోల్జర్. ఆ విధంగానే ఇప్పుడు జాతకంలో గనక ఎలా ఉంటే కుజుని యొక్క సాన్నిహిత్యం లగ్నానికి లేక మనసుకి కారణభూతుడైనటువంటి చంద్రునికి పవర్ఫుల్గా గనక ఉన్నట్లయితే అతను చాలా టెంపర్ గలవాడై ఉంటాడు, గంభీరమైనటువంటి వాడై ఉంటాడు. ఉన్నట్టుండి కోపం వస్తుంది, అకస్మాత్తుగా భయంకరంగా కోపం వస్తుంది. అలా ఉన్నటువంటి వ్యక్తులకు ఇదివరకే చెప్పినట్టుగా చంద్రుడు గనక నీచ స్థితిలో ఉంటే, చంద్రుడు గనక బలహీనపడి ఉన్నట్లయితే, ఆ చంద్రుడు శుభకారకుడు కాకపోతే అటువంటి వ్యక్తికి తన మీద తనకు విశ్వాసముండదు, భయముంటుంది. అదేవిధంగా కొన్ని సందర్భాలలో చాలా మూడీగా ఉంటాడు. ఆ చంద్రుని వల్ల ఎవరికైతే పిచ్చి, అంటే వివరంగా చెప్పాలంటే మెంటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయో, మెంటల్ హాస్పిటల్స్లో అడ్మిట్ చేస్తూ ఉంటారు కదా, కొంతమంది మీ ఇంట్లో కూడా ఉంటారు కదా, అతని jathagam తీసి చూడండి, ఖచ్చితంగా చంద్రుడు చాలా బలహీనపడి ఉంటాడు. ఒక్కోసారి నీచ స్థితిలోనూ ఉంటాడు. మనోరోగగ్రస్తులు కావటానికి ముఖ్యమైన కారణం ఇదే. ఎవరైతే మనోవ్యాధితో బాధపడుతూ ఉంటారో వారికి చంద్రుడు నీచ స్థితిలో ఉంటాడు. అదేవిధంగా కుజుడు కనుక బలహీనపడితే వారికి నరాల బలహీనత ఉంటుంది, నాడీ వ్యవస్థ బలహీనపడుతుంది. ఇలా ఉన్నటువంటి దోషాలకు పరిహారంగా మానసమిత్ర హోమం చేయాల్సి ఉంటుంది. మనోబలాన్ని పెంచేటువంటి ఒక పూజ, అదే మానసమిత్ర హోమం. మీకు మీ మీద నమ్మకం లేకపోయినా అనేక రకాల సందేహాలు గనక ఉంటే, ఇలా ఉన్నవారికి, మనోబలం లేని వారికి సందేహం అంటూ ఉంటుంది. తన భార్య మీద ఎప్పుడూ కూడా అతను సందేహపడుతూ ఉంటాడు. తన భర్త మీద ఈవిడికి సందేహం ఉంటుంది. ప్రతి విషయాన్ని సందేహాత్మకంగా చూస్తుంటారు. దానికి కారణం మనోబలం లేకపోవటమే. అలా ఉన్నవారికి ఈ మానసమిత్ర హోమం గనక చేస్తే అప్పుడు మనోబలం స్థిరత్వాన్ని పొందుతుంది. అదేవిధంగా కుజుని యొక్క దోషం ఉంటే, అంటే ఇదివరకే చెప్పినట్టుగా కుజి దోషం వల్ల కోపం అధికంగా వచ్చేవారికి, ఆ కంగారు ఉన్నటువంటి వారికి ఈ హోమం గనక, అంటే మానసమిత్ర హోమం గనక చేస్తే వారికి శాంతి లభిస్తుంది. అంటే ఏంటంటే, మానసమిత్ర హోమం చేస్తున్నప్పుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నవారికి మనోబలాన్ని పెంచాలి. అతిగా కంగారు పడేవారికి ఆ కంగారుని తగ్గించి, కోపాన్ని తగ్గించి, ఇక్కడ మీకు సందేహం తలెత్తవచ్చు. ఒకటి పెంచడానికి చెప్తున్నారు, ఒకటి తగ్గించడానికి చెప్తున్నారు, కానీ ఒకే మంత్రం కదా. ఎప్పుడూ కూడా మంత్రానికి వచ్చి ఎలాంటి పవర్ ఉంటుందంటే, యాగ పద్ధతులు అంటే యాగం నిర్వహించే పద్ధతులు గనక మారిపోతే దానివల్ల లభించే ఫలితాలు కూడా మారిపోతాయి.
ఇది వేదకాలం నాటి నుంచే మంత్రాలు ఉన్నాయి, వాటి శక్తి కూడా అంటే వినియోగించే పద్ధతులు కూడా చెప్పడం జరిగింది. మీరు రామాయణం చూసుంటారుగా, ఈ టీవీ ఛానల్లో కూడా వచ్చింది రామాయణం, మీరందరూ చూసుంటారుగా. అంబుల పొదిలోంచి ఓ బాణాన్ని తీసుకుని శ్రీరాముడు ఏదో మంత్రాన్ని జపించి సంధిస్తూ ఉంటారు. అప్పుడు దాని నుంచి అగ్ని ఉద్భవిస్తుంది. అది సౌరాస్త్రం. దాని నుంచి అగ్ని ఉద్భవిస్తుంది. అదే అంబుల పొదిలోంచి మరో బాణాన్ని తీసుకుని సంధిస్తారు, ఓ మంత్రాన్ని జపించి సంధిస్తారు. అప్పుడు జలం ఉద్భవిస్తుంది. అది వరుణాస్త్రం. ఇప్పుడు చూడండి, ఒకే అస్త్రం నుంచి జలముద్భవిస్తుంది, అగ్ని కూడా ఉద్భవిస్తుంది. ఇటువంటి శక్తులకు కారణం మంత్రజపమే. అస్త్రం ఒక్కటే, మంత్రం గనక మారింది అంటే బలం మారుతుంది. అదేవిధంగా ఏ మంత్రమైనప్పటికీ ఆ మంత్రానికి యూజ్ చేసే పద్ధతులేవైతే ఉన్నాయో, జప విధానాలు, ఇవి మారినప్పుడు ఫలం మారుతుంది. అంటే మానసమిత్ర హోమం చేస్తున్నప్పుడు చంద్రునికి బలం ఉండటమే కాకుండా కుజునికి అధికమైనటువంటి శక్తి, కుజుని ద్వారా ఏర్పడిన కోపం, వీటన్నింటినీ కూడా శాంతింపచేయవచ్చు. ఇప్పుడు మీ ఇంట్లో మీకు గనక ఓవర్ టెన్షన్ ఉందనుకోండి, ఓవర్గా కోపం ఉందనుకోండి, ఇలా ఉన్నట్లయితే మానసమిత్ర హోమం చేయటం శుభకరం. అదేవిధంగా చంద్రాష్టమం మనకందరూ చెప్తూ ఉంటారు. అంటే మనకు పంచాంగంలో రాసి ఉంటారు కదా, చంద్రాష్టమం అన్ని పంచాంగాల్లో రాసి ఉంటారు. ఈరోజు చంద్రాష్టమం ఈ ఈ గ్రహాలకు సూచిస్తోంది అని. చంద్రాష్టమం అంటే చాలా భయపడుతుంటారు. చంద్రాష్టమం అనగానే దోషం ఎలా ప్రాప్తిస్తుందంటే, చంద్రుడు అష్టమ స్థానంలో ఉండటం వల్ల, ఎనిమిదవ స్థానంలో ఉండటం వల్ల, చెప్పాలంటే పన్నెండవ స్థానంలో ఉన్నా అంతే, అష్టమ స్థానంలో ఉంటే అధిక దోషాలు ప్రాప్తిస్తాయి. తన నోటి మాటే తనను బాధ పెడుతుంది. తన నోటి మాట ద్వారా తను నిందను మోస్తాడు. ఎవరికైతే చంద్రాష్టమం ఉంటుందో అతనికి తన నోటి వెంట నుంచి అంటే ఇతరులను దూషించేలా మాట్లాడతాం, ఇతరులని ఇతరులను బాధ పెట్టే మాటలు మనం మాట్లాడడం జరుగుతుంది. అప్పుడు గొడవలు మొదలవుతాయి. అదేవిధంగా మన యొక్క థింకింగ్, మనలో ఉన్న ఆలోచనలు శుభకరంగా ఉండనే ఉండవు. అందుచేతనే చంద్రాష్టమ సమయంలో శుభకార్యాలు చేయకూడదు అంటూ ఉంటారు. ఆ సమయంలో సరైన మార్గం ఏదో మనం తెలుసుకోలేం. ఇప్పుడు మీ అందరికీ ఓ ఉదాహరణ చెప్తాను. ఎవరూ లేనటువంటి ప్రదేశానికి మీరు వెళ్ళారనుకోండి, అక్కడ టీ టీ అంటే మనం తాగే టీ మాత్రం అనుకోకండి, టీ అంటే టీ జంక్షన్. మీరు అక్కడికి వెళ్ళారు, ఏ దారిలో వెళ్లాలన్న కన్ఫ్యూజన్ మొదలయ్యింది. ఏ దారిలో వెళ్లాలో తెలియట్లేదు. ఎవరినైనా అడుగుదామంటే అక్కడ మనుషులు లేరు. అటువంటి అవస్థే వస్తుంది ఈ చంద్రాష్టమం నాడు. సరైన మార్గం ఏదో మనం తెలుసుకోలేం.
ఇదివరకే చెప్పాను కదా, మన మనసే మనల్ని కంట్రోల్ చేసేది, మనల్ని నడిపించేది, మనల్ని తీసుకుని వెళ్ళేది అని అర్థం. ఇప్పుడు ఆ యొక్క మనసు ఎనిమిదవ స్థానంలో గనక నిలబడితే అది భ్రాంతికి గురి అవుతుంది. మాయ కమ్ముకొని సరైన మార్గం ఏదో మనం తెలుసుకోలేం. మన బుద్ధి సరైన మార్గాన్ని విస్మరిస్తుంది. అందుచేత అందుకని చెప్పారు చంద్రాష్టకాలంలో శుభకార్యాలు చేయకూడదు అంటారు. ఎందుకంటే చంద్రుడు మనసుకి అధిపతి అయినందుచేత అప్పుడు తీసుకునేటువంటి నిర్ణయాలు శుభకరం కానేరవు. ఇప్పుడు ఉదాహరణకి మనం సంధి సంభాషణ ఎవరితో అయినా చేస్తున్నామనుకోండి. సంధి సంభాషణ అంటే మీ అందరికీ తెలుసు కదా, ఇద్దరి మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఏర్పాటు చేయడానికి మాట్లాడే తీరు. ఆ రోజు చంద్రాష్టమం అయితే మీ వల్లనే వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెరిగిపోతాయి, ఆ ప్రాబ్లం అస్సలు సాల్వ్ కాదు. ఈ విధంగా ఋషీశ్వరులు ఎందరో దీని గురించి అధ్యయనం చేసి అనుభవాల ద్వారా ఓహో చంద్రాష్టమం అంటే ఇది, ఈ సమయంలో ఇలాంటి కార్యాలు చేయకూడదని రాశారు. అదేవిధంగా చంద్రుడు గనక శుభస్థానంలో ఉంటే jathagam చూస్తే తెలుస్తుంది మీది ఏ రాశి, ఆ రాశి నుంచి ఎనిమిదవ స్థానంలో ఉన్నదే చంద్రాష్టమం అంటూ ఉంటాం. మూడు, ఆరు, పదకొండు మీ యొక్క రాశి ఈ స్థానాలలో గనక చంద్రుడు ఉంటే మీ జీవితంలో మంచి శుభకార్యాలు జరుగుతాయి. కావాలంటే మీరు చూసుకోండి. ఇప్పుడు మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే, ఇప్పుడు మీరు గనక మిథున రాశిలో జన్మించిన వ్యక్తి అయితే మిథున రాశిలో చంద్రుడు ఉన్నప్పుడు నిర్ణయం తీసుకుంటే గనక అది మంచి నిర్ణయం అవుతుంది. చంద్రుడు పది పదకొండులో ఉన్నప్పుడు మీరు నిర్ణయం తీసుకుంటే మంచి జరుగుతుంది. చంద్రుడు ఆరు ఏడులో ఉన్నప్పుడు తీసుకుంటే మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. ఇదే ఎనిమిదిలో చంద్రుడు ఉన్నప్పుడు, పన్నెండులో గనక చంద్రుడు ఉన్నప్పుడు తీసుకున్నారంటే మీ నిర్ణయం శుభకరం కానేరదు. ఆ సమయంలో మీరు తీసుకునే నిర్ణయం మీకు ప్రాబ్లమ్స్ అంటే రాబోయే కాలంలో సమస్యలు క్రియేట్ చేస్తుంది. అంటే సరైన మార్గం మనం ఎంచుకోలేమని అర్థం. జై జగన్మాత దేవి bagalamukhi. నేను చెప్పేది మీ అందరికీ అర్థం కావాలని, మీకు అర్థం కాని విషయాలు సూర్యమంగళానికి రాయండి. సాధారణమైన విషయాలు ఏవైనా సూర్యమంగళం తాంత్రిక విద్యాపీఠం, పశ్చిమ పాపాంకుళం, కల్లిడైకురిచ్చి, తిరునల్వేలి అలా అని మీకు తెలియని విషయాలు, అదేవిధంగా మీరు తెలుసుకోవాలని తపించే విషయాలు కూడా ఒక కార్డులో రాసి పంపారంటే మీకోసం ప్రతి వారం ఇదే సమయం, ఇదే సమయం అంటే ఇవాళ ఆదివారం కదా, నేను మిమ్మల్ని కలుస్తూ ఉంటాను కదా.
అలాగే వచ్చే ఆదివారం నేను మీరు అడిగే ప్రశ్నలకు సమాధానం ఈ కార్యక్రమం ద్వారానే ఇవ్వటం జరుగుతుంది. అంటే ఆ ప్రశ్నకు అర్హత ఉంటే దానికి తప్పకుండా సమాధానం లభిస్తుంది. జై జగన్మాతా దేవి bagalamukhi. సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ హ్రీం ఓం స్వాహ.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.